గత కొన్ని రోజుల నుండి ఇండస్ట్రీలో సెలబ్రిటీలు వరుసగా పెళ్లిళ్లు చేసుకుంటూ తమ బ్యాచులర్ లైఫ్కి గుడ్ బై చెప్పి కొత్త లైఫ్ని స్టార్ట్ చేస్తున్నారు. అయితే తాజాగా మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి రెండో కొడుకు శ్రీసింహ కూడా రాగ మాగంటి అనే అమ్మాయిని పెళ్లి చేసుకుని ఓ ఇంటివాడయ్యాడు. దీంతో వీరి పెళ్లి ఫోటోలు నెట్టింట బాగా చక్కర్లు కొట్టగా ఈ సమయంలో నెటిజన్స్ నుండి కొన్ని ప్రశ్నలైతే ఎదురవుతున్నాయి. అసలు శ్రీసింహ పెళ్లి చేసుకున్న ఈ రాగ మాగంటి ఎవరు? ఆమె ఫ్యామిలీ ఎవరు? సినీ బ్యాక్గ్రౌండ్ స్ట్రాంగ్గా ఉన్నప్పటికీ శ్రీసింహ పెళ్లికి సెలబ్రిటీస్ ఎందుకు రాలేదు? అసలు పెద్ద కొడుకు పెళ్లి చేయకుండా కీరవాణి రెండో కొడుక్కి ఎందుకు హడావిడిగా పెళ్లి చేశాడు? శ్రీసింహ భార్యకి అంత ఆస్తి ఉందా అనే నమ్మలేని నిజాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. శ్రీసింహ కోడూరి అలియా శ్రీసింహ. ఇతను 1996 ఫిబ్రవరి 23న తెలంగాణలోని హైదరాబాద్లో జన్మించాడు. తండ్రి ఎంఎం కీరవాణి, తల్లి శ్రీవల్లి. ఇతనికి కాలభైరవ అనే అన్నయ్య కూడా ఉన్నాడు. ఇతని తండ్రి కీరవాణి గారు ఫేమస్ మ్యూజిక్ డైరెక్టర్గా ఉంటే తల్లి మూవీస్కి కాస్ట్యూమ్ డిజైనర్గా, లైన్ ప్రొడ్యూసర్గా పనిచేస్తూ ఉంటుంది. ఇక శ్రీసింహ చిన్నప్పటి నుంచి సినిమా వాతావరణంలో పెరగడంతో తనకు కూడా సినిమాల వైపు ఇంట్రెస్ట్ ఏర్పడింది. అలా తనకు 5 ఏళ్లున్నప్పుడు శ్రీసింహ అమృతం సీరియల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా యాక్ట్ చేయడం ద్వారా నటనా రంగంలోకి అరంగేట్రం చేశాడు. ఇక శ్రీసింహ తన స్కూలింగ్ని హైదరాబాద్లోని షేర్వుడ్ పబ్లిక్ స్కూల్లో చదివాడు. చదువులో అంతంత మాత్రమే ఉన్న శ్రీసింహ తరచూ స్కూల్కి బంకొట్టి తన చిన్నాన్న ఎస్ఎస్ రాజమౌళి చేస్తున్న మూవీ షూటింగ్ స్పాట్కి వెళ్ళి చూస్తూ ఉండేవాడు. ఇక అక్కడ జరిగిన సీన్స్ని, డైలాగ్స్ని చూసి ఇంటికి వచ్చి మిర్రర్ ముందు ప్రాక్టీస్ చేయడంతో అది చూసిన తన తల్లి కొడుకుని ఎలాగైనా సినిమాల్లోకి తీసుకురావాలి అని ఆశని నెరవేర్చాలని డిసైడ్ అయింది. ఇక అలా ఎప్పుడైతే రాజమౌళి జూనియర్ ఎన్టీఆర్తో యమదొంగ మూవీని ప్లాన్ చేశారో అందులో హీరో చిన్నప్పటి పాత్రకి ఆడిషన్స్ నిర్వహించారు. ఇక ఈ విషయం తెలుసుకున్న శ్రీవల్లి గారు రాజమౌళితో శ్రీసింహకి యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉందని ఒకసారి డైలాగ్ ఇచ్చి స్క్రీన్ టెస్ట్ చేయమని అడగ్గా మరుసటి రోజు రాజమౌళి శ్రీసింహకి హీరో చిన్నప్పటి గెటప్ వేసి ఆడిషన్ చేయగా తన లుక్స్ చాలా ఇంప్రెసివ్గా ఉండడంతో యమదొంగ మూవీలో శ్రీసింహకి ఛాన్స్ ఇవ్వడం జరిగింది. ఇక యమదొంగ మూవీ 2007లో రిలీజ్ అయ్యి హిట్ అవడంతో పాటు శ్రీసింహ యాక్టింగ్కి కూడా మంచి గుర్తింపు రావడంతో ఆ తర్వాత మర్యాద రామన్న మూవీలో ఓబులేసు పాత్రనివ్వడం జరిగింది. దీంతో ఈగా మూవీలో కూడా ఇతనికి రాజమౌళి ఒక పాత్రనివ్వడంతో శ్రీసింహ సినిమా షూటింగ్స్లో పడి చదువుని నెగ్లెక్ట్ చేయడం మొదలుపెట్టాడు. ఇక ఇది చూసిన అతని తల్లిదండ్రులు డిగ్రీ పూర్తయ్యేంత వరకు సినిమాల్లో నటించకూడదని షరతు పెట్టడంతో శ్రీసింహకి వేరే దారిలేక తన దృష్టిని చదువులపై సారించాడు.
అలా తన ఇంటర్ని పూర్తి చేసి సెయింట్ మేరీ కాలేజ్లో బీకామ్ డిగ్రీలో జాయిన్ అయ్యాడు. ఇదిలా ఉంటే ఒకవైపు తన అన్న కాలభైరవ సినిమాల్లో సింగర్గా దూసుకుపోతూ ఉంటే తన కజిన్ కార్తికేయ కూడా మరోవైపు బాహుబలి మూవీతో అసోసియేట్ డైరెక్టర్గా మంచి గుర్తింపు పొందడం చూసి తనకి ఎడ్యుకేషన్ కంటిన్యూ చేయడం ఇష్టం లేక సినిమాల్లో హీరో అవ్వాలని ఫిక్స్ అయ్యి తన బీకామ్ సెకండ్ ఇయర్ చదువులకి ఫుల్ స్టాప్ పెట్టేశాడు. ఇక తల్లిదండ్రులు చేసేదేమీ లేక కొడుక్కి నచ్చిన ఫీల్డ్లో ఎంకరేజ్ చేయడం మొదలుపెట్టారు. అలా కొత్త డైరెక్టర్ అయిన రితేష్ రానా శ్రీసింహకి మత్తు వదలరా మూవీ స్టోరీ చెప్పడంతో ఆ మూవీకి తన అన్నయ్య అయిన కాలభైరవని మ్యూజిక్ డైరెక్టర్గా ఫిక్స్ చేశారు. ఇక అలా మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్లో మత్తు వదలరా మూవీ షూటింగ్ని స్టార్ట్ చేయగా 2 కోట్ల రూపాయల బడ్జెట్తో నిర్మించిన ఈ మూవీ 2019 డిసెంబర్ 25న భారీ ఎక్స్పెక్టేషన్స్తో రిలీజ్ అయ్యి 14 కోట్ల రూపాయని కలెక్ట్ చేసి సూపర్ డూపర్ హిట్ అయింది. అంతేకాకుండా శ్రీసింహ బెస్ట్ డెబ్యూ యాక్టర్గా సైమా అవార్డుని కూడా అందుకున్నాడు. ఇదిలా ఉంటే కీరవాణి గారి ఫ్యామిలీకి మురళీమోహన్ గారి ఫ్యామిలీకి చాలా సంవత్సరాల నుండి మంచి స్నేహం ఉండేది. ఇక ఆ స్నేహంతో ఇరు కుటుంబాల్లో ఏ ఫంక్షన్ పార్టీ అయినా తప్పకుండా అందరూ హాజరవుతూ ఉండేవారు. ఇక ఇదిలా ఉంటే మురళీమోహన్ గారికి విజయలక్ష్మి గారితో పెళ్లి కాగా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా మధుబిందు అనే అమ్మాయి, రామ్మోహన్ అనే అబ్బాయి జన్మించారు. ఇక అలా కూతురికి యుఎస్ఏలో ఉండే సంబంధం చూసి పెళ్లి చేయగా వారిద్దరికి ఇద్దరు పిల్లలు కూడా జన్మించారు. ఇక మరోవైపు కొడుకు రామ్మోహన్కి తన క్లాస్మేట్ అయిన అసడుమిల్లి రూపా గారితో మంచి పరిచయం పెరిగి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. ఇక రూపా గారు ఫేమస్ క్యాన్సర్ సర్జన్ అయిన ప్రసాద్ అడుసుమిల్లి గారి ముగ్గురు అమ్మాయిల్లో పెద్దమ్మాయి అని చెప్పొచ్చు. ఇక అలా రామ్మోహన్ రూపా గారు తమ ప్రేమను ఇంట్లో చెప్పగా ఎటువంటి కండిషన్ పెట్టకుండానే ఇరు కుటుంబాలు ఒప్పుకున్నారు. అలా వీరి పెళ్లిని ఘనంగా చేయగా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా రాగా అనే అమ్మాయి జన్మించింది. ఇక అలా ఈమె ఏకైక సంతానం కాబట్టి రాగాని చిన్నప్పటి నుండి అల్లారుముద్దుగా పెంచడం జరిగింది. ఇక ఇదిలా ఉంటే మురళీమోహన్ గారు సినిమా ఇండస్ట్రీలో నటిస్తూనే 1980లో జయభేరి ఎంటర్టైన్మెంట్ అనే బ్యానర్ని ఓపెన్ చేసి అందులో 25 మూవీస్కి పైగా ప్రొడ్యూస్ చేశారు. ఆ తర్వాత 1996లో జయభేరి ప్రాపర్టీస్ ప్రైవేట్ లిమిటెడ్ అని ఓపెన్ చేసి అందులో Jayabheri enclave, Jayabheri the capital, Jayabheri the Nirvana, Jayabheri summit, Jayabheri the meadows, Jayabheri temple tree అనే ప్రాజెక్ట్స్ని ఆల్ ఓవర్ ఇండియాలో కన్స్ట్రక్ట్ చేస్తూ టాప్ 10 కన్స్ట్రక్షన్ కంపెనీస్లో జయభేరి కూడా ఒకటిగా నిలవడం గమనార్హం. అలా మురళీమోహన్ గారు వేరియస్ బిజినెస్లతో ఇప్పుడు 10,000 కోట్ల నెట్వర్త్ని కలిగి ఉన్నారనే చెప్పొచ్చు. ఇక ఈ ప్రాపర్టీస్ అన్నిటికీ తన ఏకైక కుమారుడు రామ్మోహనే వారసుడవడం, అతని తర్వాత తన కూతురైన రాగనే ఈ బాధ్యతల్ని తీసుకోబోతున్నట్టు తెలుస్తోంది. ఇక ఇదిలా ఉంటే కీరవాణి గారి ఫ్యామిలీ తరచూ మురళీమోహన్ గారి ఇంటి ఫంక్షన్స్కి, పార్టీస్కి వెళ్తున్న క్రమంలో శ్రీసింహకి రాగా మాగంటితో మంచి పరిచయం ఏర్పడింది. ఇక అలా ఆ పరిచయం కాస్త నిదానంగా స్నేహంగా మారి వీరిద్దరూ ఫ్రెండ్స్ అందరితో బయట కలవడం, అప్పుడప్పుడు కలిసి లంచ్కెళ్ళడం లాంటివి చేస్తూ ఉండేవారు.
ఇక అలా శ్రీసింహ తన స్టడీస్ని డిస్కంటిన్యూ చేసి సినిమాల్లోకి వెళితే రాగా ఐబీఎస్ కోర్స్ని కంప్లీట్ చేసి ఒకవైపు తన తండ్రికి జయభేరి ప్రాపర్టీస్కి సంబంధించి హెల్ప్ చేస్తూనే మరోవైపు ఆమె తల్లి రూపాగారు సేంద్రియ వ్యవసాయంతో పండించిన ప్రొడక్ట్స్ని సోషల్ మీడియాలో ప్రమోట్ చేసేందుకు హెల్ప్ చేస్తూ ఉండేది. ఇక ఈ క్రమంలోనే శ్రీసింహ రాగా స్నేహం కాస్త నిదానంగా సన్నిహితంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. అలా వీరిద్దరూ ఇంట్లో చెప్పకుండా తమ ప్రేమని కొన్నాళ్ళు సీక్రెట్గా దాచి రాగా బిజినెస్ పనుల్లో బిజీ అయితే శ్రీసింహ తెల్లారితే గురువారం, దొంగలున్నారు జాగ్రత్త, బాగ్ సాలే, ఉస్తాద్ అని బ్యాక్ టు బ్యాక్ మూవీస్ని చేసిన ఆ మూవీస్ రిలీజ్ అయ్యి అనుకున్నంతగా అయితే ఆడలేదు. అయినా కూడా పట్టువదలని విక్రమార్కుల్లా ఎలాగైనా ఇండస్ట్రీలో హీరోగా నిలదొక్కుకోవాలని మత్తు వదలరా 2 మూవీని 10 కోట్ల రూపాయలతో నిర్మించగా 2024 సెప్టెంబర్ 13 ఈ మూవీ రిలీజ్ అయ్యి 30 కోట్ల రూపాయలని కలెక్ట్ చేసి సూపర్ డూపర్ హిట్ అయింది. ఇక ఈ సమయంలోనే మురళీమోహన్ గారింట్లో రాగకి పెళ్లి చేయాలని అబ్బాయిని ఎతకడం మొదలుపెట్టారు. దీంతో వేరే దారి లేక వీరిద్దరూ తమ ప్రేమ గురించి ఇంట్లో చెప్పగా ఇరు కుటుంబాలు ఒప్పుకోవడంతో దుబాయ్లో డెస్టినేషన్ వెడ్డింగ్ని చేయాలని డిసైడ్ అయ్యారు. ఇక అలా కీరవాణి గారి పెద్ద కొడుకైన కాలభైరవ మ్యూజిక్ డైరెక్టర్గా సక్సెస్ అయ్యాకే పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అవడంతో శ్రీసింహ రాగని వదులుకోవడం ఇష్టం లేక తన అన్న కంటే ముందే పెళ్లి చేసుకున్నట్టు తెలుస్తోంది. ఇక అలా డిసెంబర్ 14న శ్రీసింహకి రాగకి దుబాయ్లో ఘనంగా పెళ్లి చేయగా ఆ పెళ్లికి రాజమౌళి ఫ్యామిలీ, కీరవాణి ఫ్యామిలీ, మురళీమోహన్ గారి ఫ్యామిలీ మరియు ఫ్రెండ్స్ అందరూ హాజరయ్యారు. ఇక ఇదిలా ఉంటే రాజమౌళి కీరవాణిలకి తెలుగు చిత్ర పరిశ్రమలో అందరితో మంచి స్నేహాలున్నాయి. మరోవైపు మురళీమోహన్ గారికి సినీ ఇండస్ట్రీతో ఉన్న అనుబంధం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కాబట్టి టాలీవుడ్ అంతా శ్రీసింహరాగా పెళ్లికి అటెండ్ అవుతారని అందరూ అనుకున్నారు. కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న ఫొటోస్, వీడియోస్లో సెలబ్రిటీలు ఎవ్వరూ కనిపించకపోవడంతో ఆ పెళ్లికి సినీ ప్రముఖులు ఎందుకు హాజరు కాలేదు, అందరినీ ఆశ ఆహ్వానించలేదా అనే చర్చలు మొదలయ్యాయి. నిజానికి దుబాయ్లో కుటుంబ సభ్యుల సమక్షంలోనే శ్రీసింహ రాగాల పెళ్లి చేసి ఆ తర్వాత ఇండస్ట్రీ వారి కోసం గ్రాండ్గా హైదరాబాద్లో రిసెప్షన్ ఏర్పాటు చేస్తున్నట్టు తెలుస్తోంది. ఏదేమైనా శ్రీసింహ రాగా మాగంటి వివాహ బంధంతో హ్యాపీగా ఉండాలని కోరుకుందాం. ఇది ఫ్రెండ్స్ శ్రీసింహ రాగా పెళ్లిలో కొన్ని నమ్మలేని నిజాలు. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.